కాక ఈరోజు ర్యాలింగ్ లో ఉన్నాము. ప్రియ సహోదరి కారుమంచిలి సీత గారు గల్ఫ్ దేశంలో చేశారు. ఈమె ఆరోగ్య పరిస్థితి 5 సంవత్సరాల నుంచి బాగుండట్లేదు. లోపల బాడీ లోపల మరి గడ్డలు వేసి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఈ చేతులు లేవు, అసలు చేతులు లేపలేరు, నడవలేరు, ఏ పని చేయలేరు. ఒళ్ళంతా మంటలు, దురదలు, కళ్ళు దురదలు. మరి ఇప్పటికే దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టారు. మరి 10 లక్షలు అప్పులో కూడా ఉన్నారు. ఈమెకి ఇద్దరు కుమార్తెలు, మగోళ్ళు లేరు. ఈమెకి వివాహం కాలేదు, మరి ఆదాయం లేదు. ఇల్లు అమ్మేద్దామని చూస్తున్నారు, ఇంటికి బేరం కూడా రావట్లేదు. ఇటువంటి ఆర్థిక పరమైన పరిస్థితి ఈమెకి వచ్చే పెన్షన్ ద్వారానే బ్రతుకుతున్నారు. మరి సీత గారు త్వరలో కోలుకోవాలి, వీరి అప్పులు తీర్చబడాలని వీరి యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. SHALEM MINISTRY helping hands ద్వారా ఒక 3000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని వీరికి అందజేస్తూ ఉన్నాము. కలుగును గాక. ఈరోజు అమలాపురం కరక్కాయపేటలో ఉన్న నాగవరపు శ్రీను గారు, ఈయనకి పెరాలసిస్ లాగా వచ్చి ఇప్పుడు నేను లేవలేక నడవలేక ఉన్నారు. ఈ చేతులు కాళ్ళు ఏం పట్టివ్వట్లేదు, ఏ పని చేయలేకపోతున్నారు. ఈ సహోదరి మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో ఉండేవారు సత్యవతి గారు. వీళ్ళ అమ్మగారు ఒక కన్ను కనిపించదు, ఒక కన్ను లొట్లయిపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి పని కట్టుకుని మార్టేరు నుంచి ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ బిడ్డ ఆరోగ్యం కొరకు ఆయన త్వరలో కోలుకునేలాగా, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు దేవుడు తొలగించేలాగా ప్రార్థన చేయండి. దేవుడు వీరిని వీరి కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి. SHALEM MINISTRY helping hands ద్వారా ఒక 4000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. కాలు దండం పెట్టండి. నరాలలో, కండరాలలో, ఎముకలలో, మూలుగులలో శక్తిని, బలమును, ఆరోగ్యమును, అభిషేకమును దయచేయి, క్షేమాన్ని ప్రసాదించు. త్వరలో లేవాలి, దిగ్గును లేవాలి, నిలవాలి, నడవాలి, గంతులు వేయాలి. నజరేయుడైన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయి. ఆర్థిక ఇబ్బందులు, కష్టాలను తీసివేసి క్షేమాన్ని ప్రసాదించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
మహిమ కలుగుగాక. దేవుని ప్రియమైన వాళ్ళారా, ఈరోజు అమలాపురంలో నల్లా గార్డెన్ లో ఉన్న మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో ఉన్నటువంటి కడిమి సత్యవతి గారు, వారి యొక్క భర్త సత్యనారాయణ గారు, ఈయనకి కంటి ఆపరేషన్ చేశారు. ఇప్పుడు ఒక కన్ను బాగా కనబడేది ఇదివరకు, దానికోసం చూస్తే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడినట్టుగా రెండు కళ్ళు పోయాయి. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారు. మరి చిన్న వయసులోనే రెండు కళ్ళు లేని పరిస్థితి అయింది. మరి జీవనోపాధి లేదు. మరి ఇక కుమార్తె, అమ్మగారు, బాబు, ఈయనకేమో మాటలు రావు. ఇటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నారు. మరి SHALEM MINISTRY helping hands ద్వారా ఒక 3000 రూపాయల ఆర్థిక సహాయాన్ని సత్యనారాయణ గారికి అందజేస్తున్నాము. పట్టుకుంది. ఈయన త్వరలో కోలుకునేలాగా ప్రార్థన చేయండి. హెల్పింగ్ హ్యాండ్స్ అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి. God bless you. అందరూ పిల్లలు పెద్దలు మొదలు అందరూ వచ్చారు. ఎలాగొచ్చారు?
ఆరాధనేమో రేపు బయలుదేరి వస్తారు వాళ్ళు.
వాళ్ళు బెంగళూరు
Praise the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని ప్రియమైన వారులారా, ఈరోజు మనము శుభోదయ బ్లైండ్ హాస్టల్లో ఉన్నాము. ఈ హాస్టల్ని ఆర్గనైజ్ చేస్తుంది విల్సన్ గారు, అలాగే వారి యొక్క మిసిస్ గారు. దాదాపు ఇక్కడ 20 మంది ఉన్నారు. అయితే కొంతమంది పెన్షన్కి అది వెళ్ళారు, ఈ రోజు లేరు.
28.
28 ఉన్నారండి, 28 మంది ఉన్నారు. వాళ్ళందరూ బయటికి వెళ్ళారు. మరి వారందరి కొరకు మరి ఈ రోజు మనం పలగలు తీసుకురావడం జరిగింది. ఇదివరకు చాలా సార్లు మనం హెల్ప్ కూడా చేశాము. ఇటీవల ఈ నెలలోనే 3 సార్లు కూడా హెల్ప్ చేశాము. మరి ఈ యొక్క సంస్థ నడవడం చాలా కష్టంగా ఉంది. మనలాంటి వాళ్ళు ఎవరైనా సహకరిస్తేనే తప్ప. మరి వీరి కొరకు ప్రార్థన చేయండి, హాస్టల్లో బాగా నడవాలని. మరి మీరు ఎక్కడికి వెళ్ళలేరు, చేయలేరని ఎవరన్నా వచ్చి ఇస్తేనే తప్ప. కనుక ఇటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమైనా, సహకరించవలసిన వారమైనా. పట్టుకోమ్మా.
అది పట్టుకో, కింద కట్టుకోవాలి, కిందకి పట్టుకో,
Thank you sir.
పట్టుకోండి,
Praise. పట్టుకోండి.
చెయ్యి తీసుకో, లేదు కింద తీసుకో.
Thank you sir.
పట్టుకోండి సార్.
Thank you.
Okay. Praise.
మరి దేవుడు వీరి యొక్క ప్రతి అవసరతను తీర్చులాగున మరి ఇక ఇది రెంటెడ్ ఇది, దీనికోసం కూడా ప్రార్థన చేయండి, సహకరించండి.
అవును చెప్పాలి.
దేవుని కృప మీపై ఉండుగాక.
ఆమేన్. చెల్లిస్తూ మరి ఎన్నో కొన్ని సంవత్సరాలుగా 13 సంవత్సరాలుగా మా యొక్క శుభోదయ బ్లైండ్ హాస్టల్ మేము రన్ చేస్తున్నప్పుడు మరి అయ్యగారు ఆత్మీయ తండ్రి గారు మరి రవికుమార్ అయ్య గారిని బట్టి మేము దేవుని ఎంతగానో మహింపరుస్తూ మరి రవికుమార్ అయ్య గారు ఇంచుమించుగా ఒక 2-3 ఇయర్స్ నుంచి మాకు సహాయం చేస్తూ ఉన్నారు. అదే రీతిగా మనం రీసెంట్గా వచ్చి మాకు కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి మాకు ఇలా పిల్లోస్ కావాలి సార్ అని చెప్పేసి మేము మాట్లాడినప్పుడు వెంటనే స్పందించి మాలాంటి అంధులను మరి దేవుని యొక్క కృప చెప్పిన ప్రభు పేరిట మాకు సహాయం చేయడానికి ముందుకొచ్చి మరొకసారి మమ్మల్ని ఒకసారి పరామర్శించి మాతో మాట్లాడి మాకు అవసరాలను తీర్చడానికి దేవుడి కృప చూపించి మరి దేవుని కృపను బట్టి మరి రవికుమార్ అయ్య గారు మాకు ఇచ్చినటువంటి యొక్క పిల్లోస్ని బట్టి చేసిన సహాయాన్ని బట్టి మరి రవికుమార్ అయ్య గారికి, సంఘ బిడ్డలకు, అలాగే ఈ విషయంలో ఎవరైతే సహాయం చేస్తున్నారో వారందరినీ దేవుడు బాగా దీవించి ఆశీర్వదించాలని, అలాగే మా యొక్క శుభోదయ బ్లైండ్ హాస్టల్కి సహకరించే వారు ఎవరైనా ఉంటే మరి అయ్యగారి ద్వారా మాకు సహాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కొరకు మేము మానుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మా కొరకు కూడా మరి మీరు మా యొక్క శుభోదయ బ్లైండ్ సొసైటీ కొరకు మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో మాకు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మాకు ఈ చక్కటి సహాయాన్ని అందించినటువంటి రవికుమార్ అయ్య గారికి అలాగే కూడా వచ్చినటువంటి మరి అయ్యగారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దేవుడు అందరిని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Amen.
దేవునికి మహిమ కలుగును గాక. రావులపాలెంలో శుభోదయ బ్లైండ్ హాస్టల్ వారికి ఇక్కడ 5 లేడీస్ ఉన్నారు, ఒక ఆవిడ లేరు, బయటకు వెళ్ళారు. వీరికి మరి వస్త్రాలు బహుకరణ చేస్తున్నాం. ఈ హాస్టల్ అభివృద్ధి కొరకు, హాస్టల్ అవసరాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
Thank you. Thank you sir.
దేవుడి హాస్టల్ని ఆశీర్వదించి ప్రతి అక్కరను తీర్చి మేలు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. సఖినేటిపల్లి మండలం కేశవదాసుపాలెంలో ఉన్నాము. ఈరోజు లంక రమేష్ మరి దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు? ఇలాగా 9 సంవత్సరాల నుంచి ఇలా మంచం మీదే పడి ఉన్నారు ఈయన. మరి చాలాసార్లు మనం హెల్ప్ చేశాము. అదిగో కాళ్ళు చేతులు ఇంక ఏమి పని చేయవు, జీవోత్సవం. తల్లిదండ్రులు ఎవరు లేరు, చెల్లెలే అలాగే మరదలు మేనగోళ్ళు చూసుకుంటున్నారు. నేను చేతులు చూస్తారు ఎలాగైపోయినా, చేతులు పనిచేయవు, అలాగే కాళ్ళు పనిచేయవు, ఇంకా జీవోత్సవంలాగా మంచం మీదే పడి ఉంటున్నారు.
ఈ ప్రియబిడ్డ కొరకు ప్రార్థన చేయండి. మరి ఆదరణ లేదు. SHALEM ministry helping hands ద్వారా ఒక 2000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందచేస్తూ ఉన్నాము. ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. త్వరలో కోలుకునేలాగా దేవుడు ప్రతి అవసరతలు తీర్చేలాగా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord, hallelujah. మరి SHALEM ministry helping hands ద్వారా ఈ రోజు భోజన ఏర్పాట్లు ప్రతిపాడులో ఈ గుడిసెల మధ్య ఉంటున్నటువంటి ఈ ప్రియ బిడ్డలందరికీ భోజన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. దువ్వలో ఉన్న బిడ్డలకి దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించేలా ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్క పిల్లలకి ఇవ్వట్లేదు, పిల్లలు ప్రత్తిపాడులో ఉన్నటువంటి ప్రియ బిడ్డలకు భోజన ఏర్పాట్లు చేసి ఉన్నాం SHALEM మినిస్ట్రీ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా.
పెద్దోళ్ళకి ఇస్తే ఆ తర్వాత పిల్లలకి తీయండి.
పెద్దోళ్ళకి ఇస్తున్నాం.
ఆ తర్వాత వచ్చాను లైన్ వచ్చాను, ఇలా వచ్చాను. ఇగో ఇలా వచ్చాను సార్, ఇలా వచ్చేస్తారు, ఇలా వచ్చాను అది అద్దాలు వచ్చాను.
రండి. ఓకే, నేను ఎలా ఉంటాను. ఓకే, తర్వాత వద్దాం.
పెద్దోళ్ళకి ఇవ్వండి సార్,
పెద్దోళ్ళకే మళ్ళీ మరి ఇబ్బంది అవుద్ది కదా.
పెద్దోళ్ళకి
నువ్వు మిగిలితే ఇవ్వచ్చు.
మిగిలితే మీరే తీసుకుంటారు కానీ పాజులో పెట్టి మాట్లాడుతున్నావా?
పెద్దోళ్ళకి ఇవ్వండి. ఇంకా తక్కువైతే మళ్ళీ ఇద్దరు
వీడికి ఒకటి వేద్దాం, సరిపోతుంది. సరిపోతే ఎలికి ఇచ్చేస్తాం కదా.
తక్కువ వచ్చిందండి, తక్కువ వచ్చింది. ఇంకొకటి ఉన్నా నేను అట్టుకెళ్ళను.
మీకు అందలేదా? లోపల ఏమో 30,000 ఖర్చు పెట్టి మీ అమ్మాయి వేసింది.
అమ్మ పెట్టేసింది, అమ్మ ఇప్పటికి కూడా నాయన డబ్బులన్నీ వాడేసేసింది. వాడేసి
మీకు ఏ డబ్బులు ఏ వస్తాయి కదా, మీకు 50,000 వస్తాయని చెప్పేసి అంటారు కదా ఏమ్మా? నెలకి ఎక్కడి నుంచి, గవర్నమెంట్ నుంచా గల్ఫ్ నుంచా?
పెద్ద బాబు అండి, ఇప్పుడు ఇంకా ఎవరండి
50,000 వచ్చేస్తాయి అంటారు కదా.
పెద్ద బాబు బాబు
బాబు ఎందుకు వస్తాయి?
బాబు అక్కడ పుట్టాడండి బాబు బహ్రెయిన్.
బెహ్రాన్లో పుట్టాడు.
అలా అయిపోయే వాళ్ళు ఆ బాబుకి
బెహ్రాన్లో ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు? దేవునికి మహిమ కలుగును గాక. అమలాపురం మండలం పాచర్లపూడి గ్రామంలో పాచర్లపూడి
పాత్రపూడి గ్రామం శివారి శ్రీరామపేట
శ్రీరాంపేటలో ఉన్నాము. మరి ప్రియ సహోదరికి ఈ మధ్య కాలంలోనే ఇల్లు కట్టుకున్నారు. అది ఫైర్ అయిపోయింది, మొత్తం కాలిపోయింది. సామాన్లు గీమాన్లు ఏమీ కూడా లేవు. వీళ్ళు భర్త పట్టించుకోరు. మరి నిరాకార నిరాధార పరిస్థితుల్లో ఉన్నారు. SHALEM MINISTRY helping hands ద్వారా కొన్ని బట్టలు అలాగే కొంత సామాగ్రి, ఒక 3,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందచేస్తూ ఉన్నాము. దేవుడు ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక.
వందనాలు.
పాజులు పాచర్పూడి లంక సీతారాంపూర్లో ఉన్న దుర్గ గారు వారి యొక్క గృహం కాలిపోయి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మొత్తం అన్ని కూడా శూన్యం అయిపోయినాయి. ఇటీవల కాలంలోనే గృహం కట్టుకున్నారు. కనుక SHALEM MINISTRY helping hands ద్వారా మరి కొన్ని వస్త్రాలు అలాగే 3,000 రూపాయలు ఆర్థిక సహాయము, కొంత మరి సామాగ్రిని వీరికి అందచేస్తున్నాము. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించును గాక. త్వరలో వీరు గృహం కట్టుకునేలాగిన, వీరి యొక్క ఇబ్బందులన్నీ తొలగేలాగిన ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఇలా పెట్టేస్తాను.
అలాగే.
దేవుని ప్రియమైన వాళ్ళారా, ఈరోజు విశ్వేశ్వరాయపురము కాలనీలో ఉన్నాము. సహోదరుడు నేదునూరి ప్రసాద్ గారు, అలాగే నాన్నగారు, అమ్మగారు, వాళ్ళ మిస్సెస్ అయితే వాళ్ళ అత్తగారు ఇంటికాడ ఉన్నారు. వీరి యొక్క గృహము షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం కాలిపోయింది. ఏమీ కూడా మిగిలలేదు, ఒట్టి గోడలు మాత్రమే మిగిలాయి. మరి వ్యవసాయము చేసుకునే వ్యక్తి. మరి ఈ బిడ్డలకు SHALEM MINISTRY helping hands ద్వారా కొన్ని బట్టలు అలాగే దుప్పట్లు, ఒక 3,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందచేస్తూ ఉన్నాము. వీరు త్వరలో మళ్ళీ ఒక మంచి గృహాన్ని కట్టుకునేలాగా వీరి కోసం ప్రార్థన చేయండి. దేవుడు వీరిని ఆశీర్వదించి మరలా త్వరలో తన యొక్క కృపను వీరికి అనుగ్రహించి ఇంతకంటే మరి ఇంకా మంచి శ్రేష్టమైన గృహాన్ని కట్టుకోగలిగేటువంటి కృపా ధన్యతను దేవుడు దయచేలాగిన వీరి కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. దేవుని కృప వీరిపై ఉండుగాక.
ఒక 3,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందజేసినాము. పరిశుద్ధుడా, నా ఇదిగో ప్రసాద్ గారి యొక్క గృహము కాలిపోయింది, బట్టలు వస్తువులు సమస్తం కోల్పోయారు. నాయన గృహము కూడా సరైన విధానంలో లేదు. ఓ శ్రేష్టమైన గృహాన్ని కట్టుకోవడానికి సహాయం చేసి ఆర్థిక బాధలు ఇబ్బందులు కష్టాలు తొలగించి కృపను దయచేసి స్థిరమైన గృహాన్ని అనుగ్రహించి సమస్యలు తొలగించి శాంతినిమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
మొత్తం అదే ఎఫ్ అయిపోయిందండి కరెంట్ మొత్తం. ఇదిగోండి మొత్తం మంచాలు మంచాలు తీసుకొచ్చారు. ఒక రెండు బీరువాలు, మూడు బీరువాలు మొత్తం.
ప్లాస్టింగ్ చేసుకుంటే బాగానే ఉంటుంది కానీ
కూలిపోతాయండి. ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం కట్టారండి గవర్నమెంట్ వాళ్ళు.
50 సంవత్సరాలు అయిపోయిందా?
నాన్నగారు
50 అయితే తీసేయలే. రండి అమ్మ నాన్నగారు కుర్చీలు పర్లేదు పర్లేదు, కుర్చీలు ఏమైతే.
కూర్చోండి 2 నిమిషాలు.